ఆయన మాటలు ఏం చెప్పిండో మీకు కూడా వినబెడతా. ఇప్పుడు దాని మీద మొత్తం స్క్రిప్ట్ అంతా వచ్చింది, నువ్వు ఏమేం చేసినావు ఏమని చెప్పు. ఇగో ఈను నువ్వే చెప్పినావు, నువ్వే చెప్పినావు బిడ్డ రేవంతు, ఇది ఎవరో మేం చెప్పింది కాదు. ఇగో ఈను
తీసుకున్న రుణాలను 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది. జూలై 18న మొదలు పెడితే ఇవాళ 15 ఆగస్టు, సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
ఏం చెప్తాడు, నేనే ఏం చెప్తానో ఆయనకన్నా అర్థమవుతుందా? ఈయన ఏం చెప్పిండు? ఇది జూలై 21వ తారీఖు 2024న రుణమాఫీ కోసం చెప్పింది. నిధులు 31,000 కోట్లు అవసరమైతే దాంట్లో రైతులు 47 లక్షల మంది ఉన్నారు అని చెప్పిండు. దాని తర్వాత ఆగస్టు 15, 2024 అంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు ఆయన చెప్పిన మాట ఏంది అంటే నిధులు 17,934 కోట్లు, రైతులు 22 లక్షల మంది. సగానికి సగం పట్టుమన్నారా రైతులు? ఏం పాపం చేసిల్లు రైతులు? ఈయన చెప్పే మాటలకు ఎక్కడన్నా పొంతనున్నదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఈయన ఏం చెప్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఏం జరుగుతున్నది? ఇది ఇంతటితోనే అయిపోయింది అనుకుంటుర్రా పంచాయతీ? ఇది ఇక్కడితోని కాదన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న బిడ్డలంతా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, ఇప్పుడు ఒకసారి రుణమాఫీ చరిత్ర నేను తీస్తా, ఒకసారి మీకు చూపెడతా. ఇనూరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ స్వాతంత్ర భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద ద్రోహానికి నిజానికి చీఫ్ మినిస్టర్ కానీ ఇగో రుణమాఫీ అనేది స్వాతంత్ర భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద ద్రోహం. నిజానికి చీఫ్ మినిస్టర్ కానీ సీఎం రేవంత్ రెడ్డి అంటే కట్టింగ్ మాస్టర్, మార్పు మార్పు అన్నారు. మొత్తానికి రైతన్నలను ఏమార్చారు. రైతు రుణమాఫీ, రైతు బంధు రూపంలో లక్షల కోట్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం బీఆర్ఎస్. పిచ్చోడి చేతిలో రాయిలా రాష్ట్రం మారితే రాష్ట్రానికే ప్రమాదం. ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క పరిపాలన గట్లనే ఉన్నది. ఇక చూడుర్రి, రుణమాఫీ పేరుతోని ఒకసారి మీరే చూడాలి, రుణమాఫీ పేరుతోని మోసానికి తెరలేపాడు రేవంత్ రెడ్డి. అది అతి పూర్తిగా బోగస్, $1 మిలియన్ జోక్ అని తేలిపోయిందని కేటీఆర్ అన్నారు. కాబట్టి దాని నుంచి ప్రజలను తప్పించడానికి ఈరోజు రకమైన విన్యాసాలు చేస్తున్నాడు అని నేను అనుకుంటున్నానని అన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఈ రుణమాఫీ అయితే ఏదైతే ఉందో ఇది స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద ద్రోహం. రైతులకు మేనిఫెస్టోలో మాట ఇచ్చి డిసెంబర్ 9 నాడే 2 లక్షల రుణమాఫీ అని చెప్పి చేసిన అతిపెద్ద మోసం ఈ రుణమాఫీ. ఒక దారుణమైన దగా, ఒక మాయం, రైతన్నలతో ఒక క్రూరమైన పరిహాసం ఆడిన పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీలదని పేర్కొన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే అడ్డగోలు ఆకాంక్షలు, అర్థం లేని షరతులు, కొర్రీలు, కోతలు, మొత్తంగా చెప్పినట్లయితే అన్నదాత నిండా ముంచిన పరిస్థితి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
అర్హులైన రైతులందరికీ సగం మందికి కూడా కాలేదు. రుణమాఫీ ప్రతిపాదన పెట్టిన నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు డిసెంబర్ 9 నాడు ఒకటే ఒక్క రోజు ఒకటే సంతకంతో తొందరగా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పింది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ అనే మాట వచ్చినప్పుడు 2 లక్షల రుణమాఫీ అంటే ఎంత అవుతుంది? 40,000 కోట్ల రూపాయలు. 40,000 కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే చాలని 40,000 కోట్ల రూపాయలను నేను సునాయాసంగా కట్టేస్తానని ఆయన నోట్లకి వెళ్ళొచ్చింది. ఎనుముల రేవంత్ రెడ్డి ఏమన్నారంటే ఒక్కరోజు నోరు కట్టేసుకుంటే రుణమాఫీ అనేది అయిపోతుంది అని చెప్పిండు. ఆ రోజు చెప్పిన తర్వాత ఈయన ఏం చెప్పిండు అంటే, ఆ తర్వాత ఈ పెద్ద మనిషి చెప్పింది ఒకసారి వినాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఏమని చెప్పిండు? ఎన్నికల తర్వాత రుణమాఫీ ఇప్పుడు లెక్కలు చూస్తే ఏంది కట్టు, ఏంది రుణమాఫీ పెన్షన్ కట్టు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి కట్టు, రేషన్ కార్డు లేకుంటే కట్టు, ఇవన్నీ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ముందు చెప్పలే. 40,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పంచాయతీ మొత్తం కట్టింగ్ మాస్టర్గా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు దాదాపుగా 60% మందికి ఎగ్గొట్టి కేవలం 40% మందికి మాత్రమే అయిందని చెప్పుకుంటూ మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈయనే. ఆగస్టు 15, డిసెంబర్ 9 ఇట్లా రోజుకో లెక్క చెప్తూ పోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా చెప్పాలంటే దీని గురించి ఒక్క మాటలో చెప్పాలంటే పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా 72 ఈయన చెప్పింది ఏంది, ఈ రైతు బంధు కూడా మొత్తం వేస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు వేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రైతు రుణమాఫీ అనేది ఒక ప్రపంచంలోనే ఒక పెద్ద జోకు. క్లియర్గా చెప్తున్నా, 2 లక్షల రుణమాఫీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులెవ్వరికీ కూడా కాలేదు. అది కాదు కూడా. ఎందుకంటే అడ్డగోలు హామీలు ఇచ్చిళ్ళు, అలవి కాని హామీలు ఇచ్చిండు. ఈయన డిసెంబర్ 9 నాటికి ముందు, అంటే డిసెంబర్ కంటే ముందు వీళ్ళు అధికారంలో రానప్పుడు, విపక్షంలో ఉన్నప్పుడు మైకు పట్టుకొని ఏమని చెప్పిండు అంటే ఒకే ఒక్క రోజు ఒకే ఒక సంతకంతో రుణమాఫీ అయిపోతుంది అని చెప్పిండు. దాంతోపాటు ఆ 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన రేషన్ కార్డు కట్టు గురించి చెప్పలే, ఇన్కమ్ ట్యాక్స్ గురించి చెప్పలే, పెన్షన్ గురించి చెప్పలే. ఇవన్నీ ఈరోజు ఏం చేసిళ్ళు అంటే ఒక్కొక్కటి కూడా దానికి తెర మీదకి తీసుకొచ్చి కత్తిరించే ప్రయత్నం చేసిళ్ళు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన నీతి నిజాయితీ గల విషయం ఏంది అంటే రేవంత్ సర్కార్ తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసింది. బాహాటంగానే 4 కోట్ల మందికి కూడా తెలుసు ఇది. 40 లక్షల దాదాపుగా 70 లక్షల మంది రైతులు ఉంటే వాళ్ళు చెప్పిన మాటే, ఇక్కడ నేను చెప్పింది కూడా కాదు.